హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో చూపించబోతున్నాను. బజ్జీ ఎప్పటికైనా ఎవరికైనా స్పెషలే అండి. ఈవినింగ్ టైం అలా చాయ్ తాగుతూ రిలాక్స్గా తినడానికైనా కానీ, వెదర్ చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు కానీ, ఎప్పుడైనా కానీ మనకి ఫస్ట్ గుర్తొచ్చే స్నాక్ వచ్చేసి బజ్జీయేనండి. సో దాన్ని క్రిస్పీగా ఇంట్లో టేస్టీగా బండి స్టైల్లో లాగా ప్రిపేర్ చేసుకోవటం ఎలాగో చిన్న చిన్న సింపుల్ టిప్స్తో మీకు చెప్పేస్తాను. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను బజ్జీలో స్టఫింగ్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ వాము అండ్ కొంచెం కల్లుప్పు, ఒక half table spoon or table spoon శనగపిండి కానీ కొన్ని శనగపప్పు కానీ ఏదైనా కానీ ఆప్షనల్, కొంచెం యాడ్ చేసేసుకుంటే ఈ పౌడర్ని అనేది మనం మిర్చిలో స్టఫింగ్కి పెట్టుకోవడానికి మనం యూస్ చేసుకుంటాం అన్నమాట. సో నా దగ్గర ఇంట్లోనే మిర్చీలు ఇలా లావుగా ఉన్నవి ఉన్నాయి, అవి నేను తీసుకున్నాను. ఆర్ మీరు బజ్జీకి సపరేట్ మిర్చి ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఈ మిర్చి అనేది ప్రిఫర్ చేసేసాను అనమాట. సో నేను ఇలాగా ఒక చాకుతోటి స్లైసెస్గా మిడిల్లోకి కట్ చేసేసుకొని కొంచెం నేను మనం ముందుగా పౌడర్ చేసుకున్న వాము పౌడర్ అండ్ దాన్ని మిర్చికి మధ్యలోకి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగే అన్నిటికీ మిర్చి అన్నిటికీ మధ్యలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న వామ్ పౌడర్ని పెట్టుకుంటే బజ్జీ తినేటప్పుడు ఫ్లేవర్ టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం నేను శనగపిండి తీసేసుకుంటున్నాను. ఈ శనగపిండిలోకి కొంచెం నేను బియ్యం పిండి యాడ్ చేసేసుకుంటున్నాను. క్రంచీనెస్ రావటానికి, క్రిస్పీనెస్ క్రంచీనెస్ రావటానికి ఎక్కువ యాడ్ చేసేసుకోవద్దండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకొని యాడ్ చేసేసుకొని పిండికి సరిపడా అండ్ లైక్ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసేసుకొని అండ్ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒకేసారి మొత్తం యాడ్ చేసేసుకోవద్దు, ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఫస్ట్ మనం శనగపిండి అండ్ బియ్యం పిండి, సాల్టు, సోడా ఉప్పు అన్నీ యాడ్ చేసేసాం కదా. పొడిపిండి ఒకసారి మిక్సీ చే లైక్ అలా కలుపుకుంటే అన్నీ సమపాలంగా కలుస్తాయి. అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటా ఉండలు లేకుండా చూపిస్తున్న కన్సిస్టెన్సీలా కలుపుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మిర్చికి అండ్ పిండి అనేది పట్టుకోవాలన్నమాట. అలాగా కలుపుకుంటే మనకి బజ్జీకి బాగా పిండి పట్టి చాలా బాగా వస్తుంది. సో సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని మనం ముందుగా స్టఫింగ్ పెట్టుకున్న మిర్చి తీసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బజ్జీలు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలండి. సో వన్ బై వన్ పిండి బాగా వాటికి పట్టేలాగా ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనకు చూసారా బజ్జీ చాలా బాగా పొంగి చాలా బాగా వచ్చాయి.
అంతే అండి, సింపుల్గా crunchy crunchy evening time snack bajji అయితే రెడీ అయిపోతుంది. సైడ్ డిష్గా ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఫ్లఫీగా చాలా బాగా వచ్చినాయో. Easy and simple mirchi bajji ready అయిపోయింది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి. రీసెంట్గా నేను మన ఛానల్లో బన్ దోశ ప్రిపేర్ చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి.